కశ్మీర్ ఇష్యూ మళ్లీ నిద్రలేపుతుంది పాకిస్తాన్. తాజాగా పాకిస్తాన్లోని ఆర్మీ చీఫ్ చేసిన వ్యాఖ్యలు రెండు దేశాల మధ్య మరోసారి అగ్ని రాజేసింది. అయితే ఇంతకు ముందే పాకిస్తాన్ ప్రధాని మాట్లాడుతూ సమస్యలన్నింటినీ గూర్చి భారత్తో చర్చిస్తామని చెప్పిన తర్వాత కూడా తాజాగా ఆయన సమక్షంలోనే పాకీ ఆర్మీ చీఫ్ ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే దీనిపై భారత్ కూడా ఘాటుగానే స్పందించింది. మీ స్థానం ఏంటో మీరు తెలుసుకుని మాట్లాడాలి అంటూ కౌంటర్ ఇచ్చేసింది భారత్. అయితే ఇంకా పాక్ ఆర్మీ చీఫ్ మాట్లాడిన మాటలకి అర్థం ఏంటి? ఎందుకని తిప్పి తిప్పి భారత్పై పడుతున్నారు? ఈ పాకిస్తాన్ ఆర్మీ అసలు వాళ్ళ ఆలోచన ఏంటి? ఎందుకని పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు? సందు దొరికితే చాలు పాకిస్తాన్లు భారత్పై పడుతున్నారు. మైకు దొరికిందంటే చాలు భారత్పై మన్ను చల్లడం వాళ్ళ అలవాటుగా మార్చుకుంటున్నారు. పాకిస్తాన్ 1.25 లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ ప్రాబ్లమ్స్ని ప్రపంచానికి కనిపించకుండా చేయడం కోసం రిటర్న్గా భారత్పై పడుతున్నారు. ముఖ్యంగా భారత కేంద్ర పాలితంగా ఉన్న మన కశ్మీర్పై నోరు పారేసుకుంటున్నారు. తాజాగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కూడా మళ్ళీ ఒకసారి కశ్మీర్పై ప్రేమ ఒలకబోశారు. మళ్ళీ ఒకసారి కశ్మీర్ ఇష్యూని గెలికారు. కశ్మీర్ తమకి జీవనాడి వంటిదని, దాన్ని ఎన్నటికీ మర్చిపోయేది లేదు అని వ్యాఖ్యానించారు. ఏప్రిల్ 16న ఇస్లామాబాద్లో జరిగిన ఓవర్సీస్ పాకిస్తానీస్ కన్వెన్షన్లో మాట్లాడుతూ మునీర్ ఈ వ్యాఖ్యలు చేశారు. అంతర్జాతీయ వేదికపై పలుమార్లు ఈ విషయంపై గురించి పాకిస్తాన్పై వ్యతిరేకత ఏర్పడినప్పటికీ మళ్ళీ మునీర్ మాట్లాడిన ఈ మాటలపై వ్యతిరేకతలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ సమావేశంలో అంతర్జాతీయ దేశాల్లో ఉన్న పాకిస్తాన్ దృష్టిలో ఉన్నట్లు మాట్లాడేవారు. ఈ సమావేశంలో మునీర్ మాట్లాడుతూ కశ్మీర్ వైఖరిపై తమ ఆలోచన ఎప్పటికీ మారదని, ముమ్మాటికి మా ఆలోచన నిజమేనని చెప్పుకొచ్చారు. కశ్మీర్ సోదరులను మేము అలా వదిలేయలేమంటూ మళ్ళీ పాకిస్తాన్ దుందుడుకు మాటలకు లేవనెత్తింది. ఈ వ్యాఖ్యల ద్వారా ఇక కశ్మీర్ను వదిలేదే లేదు అని మునీర్ మరోసారి సంకేతాలు పంపేశారు. కశ్మీర్ ఎల్లప్పుడూ పాకిస్తాన్కి జీవనాడిగా ఉంటుందని, పాకిస్తాన్ యొక్క ఆశ కశ్మీర్ పైనే అన్నట్లు మాట్లాడారు. అయితే ఈ వ్యాఖ్యలతో కశ్మీర్ పట్ల పాకిస్తాన్ స్థిరమైన వైఖరి మళ్లీ వెల్లడిస్తుందని తెలుస్తుంది. పాకిస్తాన్ ప్రజలను పాకిస్తాన్లో కలవాలని హీరోయినిక్ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారని చెప్పుకొచ్చారు. అయితే అంతేకాకుండా హిందూ ముస్లింల ఆశలు, ఆకాంక్షలు, సంప్రదాయాలు అన్నీ వేరు వేరు అంటూ వ్యాఖ్యానించారు. అందుకే భారత్కి సపరేట్గా ముస్లింల పాలన పరంగా పాకిస్తాన్ ఏర్పడిందన్నారు. అలాగే విదేశాల్లో మీరంతా పాకిస్తాన్ రాయబారులు, మీరు ఉన్నతమైన భావజాలం, సంస్కృతికి చెందిన వారేనని విషయాన్ని మర్చిపోవద్దు అని అన్నారు. హిందువులతో పోలిస్తే మన సంస్కృతి, సాంప్రదాయాలు, ఆశయాలు భిన్నమని మన పూర్వీకులు భావించారన్నారు.
అవి ఈ రెండు దేశాల సిద్ధాంతానికి పునాది వేసిందని చెప్పుకొచ్చారాయన. ఈ దేశం కోసం మన పెద్దలు ఎంతో పోరాడారని, ఈ గాథను తర్వాతి తరాలకు చెప్పడం మర్చిపోవద్దని, అప్పుడే వారికి పాకిస్తాన్తో ఉన్న బంధం బలపడుతుందని మునీర్ చెప్పుకొచ్చారు. మన దేశంలో ఉగ్రవాద కార్యకలాపాల వల్ల పెట్టుబడులు రాకపోవచ్చని కొందరు భయపడుతున్నారని చెప్పారాయన. ఉగ్రవాదులు దేశ భవిష్యత్తును హరించగలరని లేదా నాశనం చేయగలరని మీరు అనుకుంటున్నారా అని తిరిగి ప్రశ్నలు వేసి వారి మైండ్ను మార్చే ప్రయత్నం కూడా చేశారాయన. అంతేకాకుండా పాకిస్తాన్కి బలూచిస్తాన్ గర్వకారణం అని కూడా ఆయన చెప్పారు. ఇక ఈ మాటలు భారత పాకిస్తాన్ యొక్క సంబంధాలను, వివాదాలను మరింత పెంచే అవకాశం ఉంది. అయితే పాకిస్తాన్ ఆర్మీ చేసిన ఈ వ్యాఖ్యలను భారతదేశ విదేశాంగ మంత్రి తీవ్రంగా ఖండించారు. విదేశాంగ శాఖ ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమైన కేంద్రపాలిత ప్రాంతమని అన్నారాయన. పాకిస్తాన్కి కశ్మీర్తో ఏకైక సంబంధం అక్రమంగా ఆక్రమించుకున్న భూభాగం ఖాళీ చేయడమే అని చెప్పారు. అసలు ఒక విదేశీ అంశం తమ జీవనాడిలో ఎలా ఉంటుందని ఆయన క్వశ్చన్ చేశారు. అయితే ఈ వ్యాఖ్యలతో అంతర్జాతీయ వేదికపై ప్రశ్నలు కురిపించే సమయంగా చేస్తున్నారు. అంతేకాకుండా ఇరు దేశాల ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలకు ఆటంకం కలిగే విధంగా అవకాశంగా మాట్లాడుతున్నారాయన. ఈ మాటలతో ఏమాత్రం తగ్గకుండా కశ్మీర్ వాళ్ళది కాదు అని చెప్పడమే కాకుండా జమ్మూ కూడా భారతదేశంలోని అంతర్భాగం అని ఆయన గరళకంఠం ధ్వజమెత్తాడు భారతదేశ విదేశాంగ శాఖ మంత్రి జైస్వాల్. ఈ మాటలతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడుతుంది.